Montha తుఫాను ప్రభావంతో ఉమ్మడి కడప జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే బ్రహ్మంగారి మఠంలో వరుసగా కురుస్తున్న వర్షాలకు జగద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి నివాస గృహం కూలిపోయింది. బ్రహ్మంగారి నివాస గృహం కూలిపోవడం పట్ల భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బ్రహ్మంగారి నివాసాన్ని కాపాడాల్సిన అధికారులు అలసత్వం వహిస్తున్నారని భక్తులు మండిపడుతున్నారు. పీఠాధిపతి స్థానం కోసం పోటీ పడుతున్న వారసులు ఆయన నివాస గృహాన్ని కాపాడుకోలేకపోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. బ్రహ్మంగారి దర్శనానికి వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరూ స్వామివారి నివాస గృహాన్ని సందర్శిస్తారు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బ్రహ్మంగారి మఠాన్ని అభివృద్ధి చేస్తున్న అధికారులు బ్రహ్మంగారి నివాస గృహం పట్ల అలసత్వం వహించడంతోనే కూలిపోయిందంటున్నారు భక్తులు. అటువంటి చారిత్రాత్మక నేపథ్యం ఉన్న నివాస గృహం కూలిపోవడం భక్తుల మనోభావాలకు దెబ్బతీయడానికి కారణమవుతుందంటున్నారు. దేవాదాయ శాఖ అధికారులు, జిల్లా యంత్రాంగం వెంటనే స్పందించి నివాస గృహాన్ని యథాతథంగా నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు.
కన్నంతా పోయిందేమ్రా? ఏం పడిందిరా? ఏం పడిందిరా? ఏం పడింది? నాయుడు మమ్మల్ని కట్టమంటాడు.
ఉండుమా, ఏం పోతాడావు? నీకోసమే నేను వీడియో తెచ్చాను. కాదు, ఇంక ఎట్లుందాం అనుకుంటాను అంట.
ఎవరన్నా ఒక మిషన్ తెప్పితే కుట్టుకుంటా అంట స్వామి.
ఆ?
ఎవరన్నా ఒక మిషన్ తెప్పితే గుడ్డలు.
మా ఎడంగా రాండి అమ్మా.
అదే
వీళ్ళకు వందల మంది వచ్చాంటారు, ఇంకా ఎట్లా చేస్తారు? ఎన్ని రోజులు పెడతారు?
వాళ్ళు బిగియకపోతే మేము తెచ్చినలే.
కింద బండలు ఏమో ఇంత స్టాండర్డ్గా ఉన్నాయి. కింద బండలు, చుట్టూ గోడ బాగుంది.
ఉండు మా, కొద్ది వీడియో చేయాలి, ఉండండి మీరు.
రాయే కాదు, రాయి పెట్టి దాటి.